Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానం కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు మీ ఆలోచనలు ఏమిటి? మీ యొక్క కోరికలు ఏమిటి? మీరు దేనిని గూర్చి చింతిస్తున్నారు? మీ మార్గాన్ని దేవునికి అప్పగించుకోండి. దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుడు మీ ఎడల గొప్ప కార్యాలు చేస్తారు. మీ కార్యాన్ని దేవుడు నెరవేరుస్తాడు. మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరు ఒక వ్యాపారం పెట్టాలనుకుంటున్నారా? మరి మంచి ఉద్యోగం సంపాదించాలనుకుంటున్నారా? మీరు చేస్తున్న పనిలో మీరు అభివృద్ధి పొందాలనుకుంటున్నారా? మీ జీవితాలు వెలుగుమయమై ఉండాలనుకుంటున్నారా? మీ కుటుంబంలో ఆనందం, సంతోషం కలగాలి. మీ హృదయాల్లో నెమ్మది కలగాలి. మీ హృదయాలకు నెమ్మది కలగాలి. మీ కుటుంబంలో సంతోషం, సమాధానం ఉండాలని మీరు అనుకుంటున్నారా? మీ కుటుంబంలో ఉన్నటువంటి శోధనలన్నీ తొలగిపోవాలని మీరు ఆశపడుతున్నారా? మరి మీ యొక్క మార్గాన్ని దేవునికి అప్పగించుకోండి. దేవుని యందు నమ్మకం ఉంచండి. నమ్మకం ఉంచినప్పుడు ఆయన మీ కార్యాలన్నిటినీ దేవుడు నెరవేరుస్తాడు. దేవుని యందే నమ్మకం ఉంచండి. దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడు మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడండి. మరి బైబిల్ గ్రంథంలో యాకోబు, ఇస్సాకు కొడుకైన యాకోబు దేవునికి తన మార్గాన్ని అప్పగించుకున్నాడు. తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి తన మామయ్య దగ్గరికి వెళ్ళిపోతున్నప్పుడు తన మార్గాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. యాకోబుకి దేవుడు తోడుగా ఉండి మరి ఎన్నో సంవత్సరాలు తన మామ దగ్గర ఉండి అక్కడ తనకు మరి తన పనిలో తోడుగా ఉండి తన దగ్గర పనికుండి అక్కడ గొర్రెల కాపరిగా ఉంటూ ఆ గొర్రెల్ని కాచుకుంటూ తన పని తను చేసుకుంటున్నప్పుడు దేవుడే యాకోబుకు తోడుగా ఉండి అభివృద్ధినిచ్చాడు, ఐశ్వర్యవంతుడిగా నిలబెట్టాడు. యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడండి. మరి దేవుని బిడ్డగా మార్చుకున్నాడు. ఎందుకంటే తన మార్గాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. యాకోబు దేవుని వాగ్దానం మీద ఆధారపడ్డాడండి. మరి దేవుడిచ్చు వాగ్దానాన్ని తన జీవితంలో నెరవేర్చుకోవాలనుకున్నాడు. దేవుడు ఏ వాగ్దానం ఇచ్చాడంటే చూడండి, ఒక లోకరక్షకుణ్ణి ఈ లోకానికి పంపిస్తానని, తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపిస్తానని దేవుడు వాగ్దానం చేశాడండి. మానవుల యొక్క మానవుల యొక్క ఆ మరణం అనే శాపం నుంచి దేవుడు విడిపిస్తానని మరి నోవాహుతో అలనాడు దేవుడు చెప్పాడు. మీ రక్త విషయంలో నేను విచారణ చేస్తానన్నాడండి. మరి ఆ విచారణ చేయడానికి దేవుడు యాకోబును ఎన్నుకున్నాడు. యాకోబును ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. దేవుడు చేసిన వాగ్దానాన్ని మరి యాకోబు జీవితంలో దేవుడు నెరవేర్చాడండి. యాకోబును ఇశ్రాయేలుగా మార్చి యాకోబు నుంచి వచ్చిన ఆ సంతానం నుంచే మరి యాకోబు సంతానము మరి 12 గోత్రాలను చేసి ఆ 12 గోత్రాల్లో యూదా గోత్రాన్ని దేవుడు ఎన్నుకుని ఆ యూదా గోత్రంలోంచి యేసయ్యను ఈ లోకానికి పంపించారండి. మన రక్షకుడుగా, మన విమోచకుడుగా, మన కాపరిగా, మనకు దేవుడుగా యేసయ్యను పంపించారు. చూసారా, యాకోబు అది పొందుకోవడానికి ఎంతో కష్టపడ్డాడండి. మరి యాకోబు ఏసేవులు ఇద్దరూ కూడా ఇస్సాకుకి రెబెకాకి కమల పిల్లలు. అయితే మరి ఆ రోజుల్లో జ్యేష్ఠుడుగా ఉన్న వాళ్ళకి దేవుడు వాగ్దానాలు చెల్లుతాయన్నమాట. దేవుడు ఒక వాగ్దానం చేశాడు, అపవాదిని శపించాడు. ఈరోజు మరి ప్రతి ఒక్క మనిషి ఆ సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉంటున్నారంటే దేవుడు చెప్పాడు, నీకును స్త్రీ సంతానానికి వైరము కలుగుతుందన్నారు. కాబట్టి ఈరోజు మన వైరం ఎవరితోటంటే అపవాదితో అనమాట. అంధకార సంబంధమైన క్రియలతో మనం వైరం ఉందన్నమాట. ఈ ఇబ్బందులు, ఈ సమస్యలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయండి? అపవాదికి చోటు ఇవ్వడం ద్వారాగా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి అపవాదికి చోటు ఇవ్వకండి, దేవుని యందు నమ్మకం ఉంచండి, మీ మార్గాన్ని దేవునికి అప్పగించుకోండి. కాబట్టి దేవుడు అలా వాగ్దానం చేశారు. అయితే ఆ స్త్రీ సంతానం ద్వారాగానే అపవాదికి అనంత నాశనం కలగజేసే ఏర్పాటు దేవుడు చేశాడనమాట అండి. ఆ ఏర్పాటును బట్టి మరి ఆ పూర్వ దినాల్లో అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసిన రీతిగా అబ్రహాము సంతానం నుంచే ఆ యొక్క రక్షకుడు వస్తాడని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి ఆ వాగ్దానం మీద యాకోబు నమ్మకం ఉంచాడు. నమ్మకం ఉంచడం వల్ల దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడండి. అంటే ఇశ్రాయేలు అంటే దేవుని బిడ్డ అనమాట, దేవుని జనాంగం అనమాట. ఇజ్రాయేలుగా మార్చి ఆ ఇజ్రాయేలీల నుంచే యేసయ్యను లోకరక్షకుడుగా పంపించారు. దేవునికి స్తోత్రం. ఈరోజు మీరు కూడా దేవుని వాగ్దానం మీద నమ్మకం ఉంచండి, దేవుని మీద నమ్మకం ఉంచండి, దేవుడిచ్చే శాశ్వత బహుమానాలను పొందుకోండి. ఆయన మీరు నమ్ముకున్నప్పుడు మీ కార్యాన్ని నెరవేరుస్తారు, గొప్ప స్థితిలో ఆయన నిలబెడతారు, మీకు మహిమను ఘనతను ఇచ్చి ఈ భూమి మీద ఆయన పరలోక ఆనందాన్ని మీకు కలగజేస్తాడు. మరి పరలోకంలో ఉన్న శాశ్వత బహుమానాలను మీకు ఇస్తారు. మరి దేవుని మీద నమ్మకం ఉంచండి, యేసయ్య మార్గంలో నడుచుకోండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. దేవుడు ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా దీవించి ఆశీర్వదించి ఈ వాగ్దానాన్ని తమ జీవితంలో నెరవేర్చి ఏ కార్యము నెరవేరాలని కోరుకుంటున్నారో నాయన పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు వాళ్ళ జీవితాల్లో ఏ కార్యము నెరవేరాలని కోరుకుంటున్నారో తండ్రి నాయన, వాళ్ళ జీవితాల్లో ఆ కార్యాన్ని నెరవేర్చి తండ్రి నాయన నీ నామ మహిమార్థంగా బిడ్డలను నిలబెట్టుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.